మేము నా మనవరాలు నా అమ్మ నా తండ్రి లేదంటే నేనేం చెప్పేదయ్యా? నా మనవరాలు నాకు నాన్న లేదంటే నేనేం చెప్పేదయ్యా? నేనేం చెప్పేది? నా మనవరాలకి నేనేం చెప్పానయ్యా? నా బిడ్డ రానంటే లాక.
మృత్యు వెంటాడుతుంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళినటువంటి వారు తిరిగి క్షేమంగా ఇంటికి వస్తారనేటువంటి పరిస్థితి కనిపించదు. అవును, మన ఆలోచన విధానంలోనే మార్పు కనిపిస్తూ ఉంటుంది. కారణం, ఆ మృత్యు మన వెంటే ఉంటుంది. ఆదివారం రోజు సరదాగా స్నేహితులతో కలిసి సముద్ర ఒడ్డున ఆనందంగా గడుపుదామని వెళ్ళినటువంటి 10 మందిలో ఇద్దరు స్నేహితులు మాత్రం అనంతవాయువులో కలిసిపోయారు. ఈ ఘటన మాత్రం గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే, నిన్న ఆదివారం కావడంతోనే ప్రకాశం జిల్లా వేటపాలెం సముద్రం ఒడ్డుకు 10 మంది స్వర్ణకార సోదరులు చేరారు. ఎంతో ఆనందంగా గడిపారు. కానీ వారిలో నలుగురు మాత్రం సరదాగా నీటిలో దిగిన వెంటనే ఒక్కసారిగా అలలు పెరగటంతోనే నలుగురు కొట్టుకుపోయారు. ఒక్కసారిగా పక్కనే ఉన్నటువంటి స్నేహితులు తేరుకొని నలుగురిలో ఇద్దరు కాపాడగలిగారు. కానీ ఆ మిగతా ఇద్దరు మాత్రం పడవల బాలసాయి, కొసనం బాలును మాత్రం కాపాడలేకపోయారు. కళ్ళ ముందే బుచ్చు వారిని లాక్కెళ్ళిపోయిందని చెప్పాలి. చనిపోయినటువంటి ఇరువురు మంగళగిరి కుపురా కాలనీ వాసులు. ఈరోజు ఉదయం పోస్టు మార్టం అనంతరం వారి గృహాలకు మృతదేహాలను తరలించారు. ఈరోజు ఉదయం తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిలపల్లి శ్రీనివాసరావుతో పాటు స్వర్ణకార సంఘం నాయకులు వారి కుటుంబాలకు ప్రగాఢ సంతాపాన్ని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబాలకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా పోతినేని శ్రీనివాసరావు తెలిపారు.
మీకు ఏ ఆపదలు ఉన్నా కూడా లోకేష్ గారు అండదండగా ఉంటారు. మీకు ఏమైనా ఇబ్బందిగా ఉన్నా కూడా మాకు ఫోన్ చేస్తే లోకేష్ గారు
mangalagiri పట్టణంలో చోటు చేసుకుంది. పట్టణానికి చెందినటువంటి gold workers పడవల బాలసాయి, కొసనం శివనాగేశ్వరరావు అనే ఇద్దరు వ్యక్తులు నిన్న ఆదివారం సందర్భంగా ఫ్రెండ్స్తో కలిసి చీరాల దగ్గర బీచ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన పరిస్థితుల్లో అనుకోకుండా అలల తాకిడికి వీరిరువురు మరణించడం చాలా బాధాకరమైన విషయం. జరిగిన వెంటనే నారా లోకేష్ గారు స్పందించి చీరాల ఎమ్మెల్యే గారికి, అక్కడున్న రెవెన్యూ పోలీస్ వారికి కూడా వెంటనే వారి బాడీస్ అన్నీ కూడా సేకరించి పోస్ట్ మార్టం నిర్వహించి ఇమ్మీడియట్లీ mangalagiri చేరే విధంగా లోకేష్ గారు ఉత్తర్వులు జారీ చేయటం, దానికి అనుగుణంగా వెంటనే వారు ఆ పనులన్నీ కూడా చేసి ఈ ఇద్దరు వ్యక్తుల సంబంధించిన బాడీస్ని mangalagiri తీసుకురావడం కూడా జరిగింది. అలాగే ఈరోజు నారా లోకేష్ గారు తన సొంత నిధులతోటి ఇరువురికి కూడా వారి కుటుంబాలకి చేదోడుగా తనకు తోచిన విధంగా ఆర్థిక సాయం చేయటం కూడా జరిగింది. అలాగే ఈ కుటుంబాలకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు అలాగే ఈ వార్డు నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఏ అవసరం ఉన్నా కూడా అందుబాటులో ఉంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము.
అక్కడ వాళ్ళని ఇమీడియట్లీ పోస్ట్ మార్టం చేయించమని, ఎందుకంటే నేను కూడా ఇమీడియట్లీ వెళ్ళాను అక్కడికి. లోకేష్ గారు అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి అలాగే కలెక్టర్ గారికి అందరితో మాట్లాడి, హాస్పిటల్ సూపరింటెండెంట్తో వాళ్ళందరితో మాట్లాడి ఇమీడియట్లీ ఆ పోస్ట్ మార్టం కార్యక్రమాలు పూర్తి చేసి వాళ్ళ బాడీని ఇక్కడికి పంపించడం జరిగింది. దీనికి మా జనసేన పార్టీ తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళ కుటుంబాలకి పూర్తి అండదండలుగా ఉంటామని చెప్తూ.
వాళ్ళ కృషి చేశారు. కానీ మా స్వర్ణకారులు తిరిగి రాలేకపోయారు. బాధాకరంగా ఉంది. వారి కుటుంబానికి నారా లోకేష్ గారు అండదండలుగా ఉంటారని భావిస్తూ మా లక్ష్మీ.
ఈరోజు వారి కుటుంబాల పరిస్థితి చూస్తే చాలా చిన్నపిల్లలు, అతి దారుణంగా ఉంది. ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళినప్పుడు మరి తగు జాగ్రత్తలు తీసుకొని మన కుటుంబాల గురించి ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా వెళ్ళి మా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కావటంతో కుర్రోళ్ళంతా పనులు లేక ఖాళీగా ఉండి సరదాగా ఏదో బీచ్కి వెళ్దామని చెప్పేసి రామాపురం బీచ్కి వెళ్ళడంతో అక్కడ అలలు ఉధృతితో అన్ఎక్స్పెక్టెడ్గా ఇటువంటి దుర్ఘటన జరిగింది. దీనికి మా సంఘం తరఫున కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ కుటుంబానికి మా సంఘం తరఫున కూడా అందరం లోకేష్ గారితో మాట్లాడటం జరిగింది. లోకేష్ గారు ఎమ్మటే దాన్ని స్పందించి నిన్న రాత్రే ఎమ్మటే అధికారులు సంబంధిత అధికారులతో మాట్లాడి పోస్ట్ మార్టం కార్యక్రమం కూడా ఎమ్మటే జరగడం జరిగింది.
స్వర్ణకారులకు లోకేష్ గారికి అండగా ఉంటానని మాటిచ్చిన విధంగా అక్కడ చనిపోయిన వెంటనే అక్కడున్న అధికారులని, పోలీసుల వ్యవస్థని మొత్తం అలర్ట్ చేసి పోస్ట్ మార్టం తొందరగా అయ్యేటట్టుగా చేసి, బాడీని తొందరగా వచ్చేటట్టుగా చేసి, స్వర్ణకారులకు ప్రతి విషయంలో మేము అండగా ఉంటానని మాటిచ్చినందుకు ప్రతి విషయంలో కూడా ఉండి, అలాగే ఆర్థికంగా కానీ ప్రతి విషయంలో కూడా పార్టీ అండగా ఉండి స్వర్ణకారులకు అండదండలు ఉండాలని హామీ ఇవ్వడం జరిగింది.
అనేక రకాలైనటువంటి స్కీములు పెట్టింది. 22 రూపాయలు కట్టుకుంటే ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే వెనకున్నటువంటి వాళ్ళకి ఒక 2 నుంచి 4 లక్షల రూపాయలు. అట్లాగే మనం ఇక్కడ ఉన్నటువంటి లేబర్ ఆఫీసులో కొన్ని ఉన్నాయి, అవన్నీ తెలుసుకొని మన సంఘ పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా మన కుర్రోళ్ళ చేత కట్టిస్తే ఏదన్నా పొరపాటున జరిగినప్పుడు ఇలాంటి వాళ్ళకి వెనక వాళ్ళకి ఆర్థిక సహాయంగా అవి వస్తాయి అని చెప్పి చెప్తూ మీరందరూ కూడా ఇట్లాంటి విషయాలని తెలుసుకోవాలని చెప్పి ఎవరైతే కార్మికులు ఉండారో ప్రతి వృత్తికి సంబంధించి ఉండయి, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది, మనం వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి.
వెళ్ళకండి.
వాళ్ళ మీ జీవితాలకు తోడు పెద్దవాళ్ళు కూడా, ఇంట్లో వాళ్ళు కూడా ఎంత కూడా ఆలోచించి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని అలా ఇంటికి.
వచ్చేసారు బయటికి. నేను ఇంకొకరు తీసుకొచ్చారు, నా అవతాలేదు.
వాళ్ళు లోపలికి వెళ్ళారు.
వేరే వాళ్ళు
అర్థమైంది, అర్థమైంది. Okay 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 okay.
ఆ పాప కూడా ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం వచ్చే విధంగా ప్రయత్నిద్దాం.
అయ్యో
ఏమ్మా, జరిగింది అనుకోకుండా మన చేతుల్లో లేదు.
చూడయ్యా, రెండో నెల వచ్చి 3 వచ్చిందయ్యా, వారం కూడా కాలేదయ్యా.
పాపం నెల పిల్లోడు,
పసి తండ్రిని తీసుకెళ్ళి అయ్యా అయ్యా అయ్యా, రెండెళ్ళి 3 వచ్చింది.
చిన్న పాపేనమ్మా.
వెళ్ళనని చెప్పాడయ్యా, వెళ్ళనని చెప్పాడు, వెళ్ళనని.